Akshayanirikshana అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
దేవుని అనుసరించే విషయంలో దేవుని యొక్క గ్రంథమును అనుసరించి మనం ప్రవర్తించవలసిన వారమై ఉన్నప్పటికీ కూడా ఏమైతే ఆజ్ఞలు కాలమును బట్టి మార్పులు చేర్పులు చేయబడి ఉన్నవో, అంటే ఆయా ప్రజలు ఆయా వ్యవహారిక సంబంధమైనటువంటి జీవన సరళిని బట్టి వారికి ఇవ్వబడినటువంటి ఆజ్ఞలను బట్టి వారి యొక్క జీవన సరళి ఆధారపడి ఉన్నది. అలాగనే వారి యొక్క ఆజ్ఞలు అనగా వారికి ఇవ్వబడినటువంటి ఆజ్ఞలు కాలానుగుణంగా మార్పు చేయబడి ఉన్నది. అందులో దేవుడేది పొరబడినట్టు కాదు, దేవుడు ఎక్కడ అవగాహన లేనివాడని కాదు. దాని అర్థం ఏంటంటే ప్రజలు వారికి అనుకూలమైనటువంటి రీతిలో ప్రతిదానిని మలుచుకున్నప్పుడు దేవుడు వారికి వారు చేయుచున్నటువంటి తప్పిదం ఏంటో ఎరుగునట్లుగా చేసి, అంటే ఈ లోకమునకు పాపమనినది ఎలాగను వస్తుందో, మనుషుడు తనకు నచ్చిన స్థితిని ఎలాగునో కోరుకుని దేవునికి దూరమైపోతాడో అది తరువాత జనాంగమునకు తెలియనట్లుగా, అనగా ఏదైతే జగత్తు పునాది వేయబడక మునిపే యేసుక్రీస్తు ద్వారా అనేకులను తనకు కుమారులుగా స్వీకరించాలనేటువంటి ఉద్దేశము, దత్తపుత్రత్వము అనేటువంటి ఆ కార్యక్రమములో ఏదైతే ఆయన నిర్ణయించి ఉన్నాడో, నిత్య జీవమునకు వారసత్వము కలిగి ఉండుటకై అన్యజనులను, అలాగే ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్త జనుల విషయం ఆయన కలిగి ఉన్నటువంటి ఆలోచన అంతయు కూడా అది సక్రమముగా జరుగుటకు ఆ ఆలోచనలో ఎవరైతే భాగస్వాములుగా ఉండాలని దేవుడు నిర్ణయించి నిశ్చయించి ఉన్నాడో వారందరికీ కూడా ఈ సంగతులు అర్థమగునట్లుగా, అందుకనే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదో అధ్యాయంలో పౌలు వాటిని జ్ఞాపకం చేశాడు. వారికి సంభవించిన సంగతులు యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడి ఉన్నవని. అంటే వారు చేసినటువంటి చెడ్డ వాటిని మనం అనుసరించకుండా ఉండుటకై ఆ సంగతులు మనకు తెలియచేయబడ్డాయి. అందులో దేవునికి అవగాహన లేదని, యెహోవా దేవునికి ఆ ఏం జరుగుతుందో ఏంటో తెలియదు, సందర్భాన్ని బట్టి ఏదో అలా చేసుకుంటూ వెళ్ళిపోయాడని ఈ మనుషుల యొక్క ఆలోచనను మనం అంగీకరించాల్సినటువంటి అవసరం లేదు. దేవుడు ఆయన సర్వజ్ఞాని అయి ఉన్నాడు, సర్వశక్తి సంపన్నుడై ఉన్నాడు. కనుక తన ప్రజలు ఎలాగను ఉండాలనేది ఆయనకు ఒక ఆలోచన ఉంది. కానీ సమయమును బట్టి ప్రజలు ఆయా రీతిలుగా తమ యొక్క మనస్సులను మలచుకుని, అంటే దేవుడికి తెలియదా అలా మార్చబడతారంటే తెలుసు, కానీ ఆయన ఉద్దేశంలో ఏముంది? ఆయన కుమారుని ద్వారా తీసుకురావాల్సినటువంటి రక్షణార్థమైనటువంటి జ్ఞానము ప్రజలకు అనుగ్రహించబడాలనేటువంటి ఆలోచన ఉంది గనక దాని నిమిత్తమై అనేకమైనటువంటి ఆ వ్యవహారాలన్నీ కూడా మార్చుకుంటూ రావటం జరిగింది. అంటే వారికి అది భారమైనదిగా ఇవ్వబడినటువంటి ఆజ్ఞలు లేనప్పటికీ వారు వాటిని భారమైనదిగా మలుచుకోవటం జరిగింది. ఉదాహరణకి మనం ఆలోచన చేస్తే అరణ్య ప్రయాణము చేసినప్పుడు ఎనిమిదో దినాన్ని సున్నతి పొందాలని అందరికీ తెలుసు. కానీ వారు ప్రయాణంలో ఉన్నప్పుడు లేదా వారు ఆయా చోట్ల వారు మజిలీ చేసి పడి అక్కడ ఆగిపోయినటువంటి సందర్భాల్లో కూడా వారు మరిచిపోయిన సంగతి ఏంటంటే వారి యొక్క కుటుంబాల్లో పుట్టినటువంటి బిడలకు, కుమారులకు ఎనిమిదో దినమున సున్నతి చేయించటం వారు మర్చిపోయారు. అలాంటి వ్యవహార శైలిని కూడా వారు ఆ దేవుని యొద్ద నుండి ప్రతిఫలాన్ని పొందుకోవటం జరిగింది. దాని ద్వారా అంటే వారు చేసినటువంటి తప్పు అది తప్పుగా వారికి పరిగణించినప్పటికీ కూడా దేవుని దృష్టిలో తప్పు. ఇప్పుడు దేవుడు నిర్ణయించినటువంటి చట్టంలో లోపం ఉందా, లేకపోతే మనుషుడు దాన్ని అర్థం చేసుకోవడంలో లోపం ఉందని అంటే మనుషుడు కాలానుగుణంగా తాను చేసేదానిని మరిచిపోయి దేవునికి వ్యతిరేకంగా జీవించడం ద్వారా దేవుని యొక్క సంగతులకు దూరం అయిపోవడం జరిగింది. కనుక ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుందని ఆయనకి తెలుసు కనుకనే ఆయన తన కుమారుని ద్వారా ఒక సంకల్పమును చేసి జరిగింది. కాబట్టి ఈ సంకల్పంలో ఉన్నవారు మళ్ళా తిరిగి పాత వాటిని మనం ధరించుకోవాల్సినటువంటి అవసరం లేదు, లేదా పాత వాటిని గైకొని ఆ ఏదైతే ఏ ప్రజలను ఉద్దేశించి అవి చెప్పబడినవో వారిని ఆ కాదని మనం వాటిని స్వీకరించడానికి కూడా ఆలోచన చేయకూడదు. అలాంటి సందర్భం నేను నిన్నటి దినాన్ని మీకు జ్ఞాపకం చేసి విడిచిపెట్టడం జరిగింది. అపోస్తల కార్యగ్రంథం పదిహేనవ అధ్యాయంలో ఎవరైతే యూదయా నుండి వచ్చినటువంటి దేవుని యొక్క వాక్యమును అంగీకరించి యేసుక్రీస్తును అంగీకరించి క్రైస్తవులుగా చేయబడినటువంటి యూదులు ఎవరైతే ఉన్నారో వారు మిగిలినటువంటి యూదులు అనగా అన్యుల నుండి యేసుక్రీస్తు యొక్క సువార్తను విని వచ్చినటువంటి వారిని ఆటంకపరచడానికి ప్రయత్నం చేయటం జరిగింది. వారు ఏ విధమైనటువంటి ఆటంకమును తెలియపరిచి ఉన్నారనంటే, మోషే నియమించినటువంటి ఆచారము చొప్పున మీరు మా దగ్గరికి వచ్చి సున్నతి పొంది ఆ తర్వాత రక్షణ పొందాలని. ఇవన్నీ నిన్నటి దినాన్ని మనం ఆ సశేషముగా ఆ గ్రంథము ద్వారా మనం తెలుసుకోవడం జరిగింది. రైట్, ఏదైనప్పటికీ కూడా వాక్యము ఇలాగున ఆ ఉన్నది ఉన్నట్టుగా కాకుండా కొంచెం మార్చి మనుషులు తమకు ఇష్టం వచ్చినట్లుగా మలుచుకుని ముందుకు కొనసాగడం ద్వారా సమస్యలు అనేవి అధికముగా సంఘములో ఏర్పడి ఉండినట్లుగా మనం చూస్తున్నాం. రైట్, ఇలాగున సంఘములో ఉన్నటువంటి సమస్యను పరిష్కరించటానికి ఆ పౌలు, అలాగనే బర్నబా, అలాగనే మరికొంతమంది యెరూషలేములో ఉన్నటువంటి అపోస్తుల యొద్దకు, పెద్దల యొద్దకు వెళ్ళి దీనికి సంబంధించినటువంటి పరిష్కారాన్ని కనుగొనడానికి నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఈ పౌలు, బర్నబా అలాగనే వారితో పాటుగా ఉన్నటువంటి మరికొందరు నిర్ణయం చేసినటువంటి ఈ యొక్క నిర్ణయాన్ని బట్టి వారు ఆ సంఘముల ద్వారా సాగనంపబడి వారు ఏదైతే ఆ యెరూషలేము యొక్క ప్రదేశంలో అపోస్తులు పెద్దలు ఉన్నారో వారి యొద్దకు వెళ్ళటం జరిగింది. ఎప్పుడైతే వారు అక్కడికి చేరి ఉన్నారో వారు మార్గం మధ్యలో కూడా తెలుసుకుంటున్నారు, ఏమని? అన్యజనులు దేవుని వైపు తిరుగుతున్నారు, అన్యులు సువార్తను అంగీకరిస్తున్నారు, యేసుక్రీస్తుని అంగీకరించి యేసుక్రీస్తుని రక్షకుడుగా స్వీకరిస్తున్నారు. దేని కొరకు ఇది? ఆస్తుల కోసం కాదు, రోగాల కోసం కాదు, లేకపోతే ఉద్యోగాల కోసం కాదు, లేకపోతే ఇంకా ఏదో అవసరతలు తీర్చుకోవడానికి, ఇల్లులు కట్టుకోవడానికి, మేళ్లు కట్టుకోవడానికి, కార్లు కొనుక్కోవడానికి, దీనికోసం కాదు యేసుక్రీస్తుని అంగీకరించేది. వారు తమ యొక్క పాపములకు పరిహారము పొందినట్లుగా, పాప క్షమాపణ పొందినట్లుగా వారు యేసుక్రీస్తుని అంగీకరించి ఉన్నారనే సంగతిని తెలుసుకుని వారు ఎంతగానో సంతోషిస్తూ చివరికి యెరూషలేమునకు చేరుకోవటం జరిగింది. అక్కడ సంఘపు పెద్దలు అలాగే అపోస్తులు కూడా వారిని తోడుకొని ఇంటికి తీసుకురావటం జరిగింది. ఆ తర్వాత పరిసయ్యుల్లో ఉన్నటువంటి కొంతమంది తెగలు, అంటే పరిసయ్యుల్లో కూడా రకరకాల గుంపులు ఉన్నాయన్నమాట. అందులో ఒక కొంతమంది విశ్వాసులు లేచి ఏం చెప్పారంటే, అన్యజనులకు మనం సున్నతి చేయించాలి, అలాగనే మోషే ధర్మశాస్త్రము గైకొనాలని వారికి ఆజ్ఞాపించాలని నిర్ణయం చేయటం జరిగింది. కానీ మోషే ఏం చెప్పాడు? ద్వితీయోపదేశకాండంలో మనం చూసినప్పుడు ఈ ధర్మశాస్త్రము ఎవరికి? నేడు ఇక్కడ సజీవులమై నిలిచి ఉన్నటువంటి మనకు మాత్రమే అని అన్నాడు. అంటే యేసుక్రీస్తు ద్వారా అనుగ్రహించబడేటువంటి దానికి సంబంధం లేదన్నాడు. అందుకని ఒకవేళ మోషే చెప్పినటువంటి సంగతులు ఎందును కూడా దృష్టి ఉంచనటువంటి మనుషులు అజ్ఞానులు ఉంటారని ముందుగానే పరిశుద్ధాత్మునికి తెలుసు కనుకనే పరిశుద్ధాత్ముడు మోషే ద్వారా ఒక మాటను పలికించి ఉన్నాడు. ఏంటిదనంటే, మీలో నుండి ఒక వ్యక్తి రాబోతున్నాడు, మీకు నాయకుడుగా ఉండబోతాడు, మీకు రాజుగా ఉండబోతాడు. మీరు ఆయన మాట వినాలి. ఆయన మాట వినని ఎడల మీరు కొట్టివేయబడతారని ఎంత క్లియర్గా ముందుగానే మోషే తన ప్రజలందరూ కూడా ఎవరైతే ధర్మశాస్త్రమును అనుసరించుటకై నిర్ణయించబడినటువంటి జనాంగముగా ఉన్నారో వారందరికీ కూడా ఆ మాట తెలియజేశాడు. అంటే దాని అర్థం ఏం చెప్పాడు? మోషే కంటే శ్రేష్ఠుడు ఉన్నాడు అని చెప్తున్నాడు.
లేదా మోషే తర్వాత వచ్చేటువంటి నాయకులు ఎవరు ఉన్నా కానీ వారికంటే శ్రేష్టమైన వాడు ఒకడున్నాడు. ఆ శ్రేష్టమైన వాడు వచ్చినప్పుడు మీరు ఆయన మాట వినవలెను. మీరు ఆయన మాట వినకపోతే మీరు కొట్టివేయబడతారు, దేవుని యొక్క దృష్టిలో మీరుండరు, దేవునికి దూరం అయిపోయేవారుగా ఉంటారు. ఇంత క్లియర్గా చెప్పిన తర్వాత మరలా మనం నేను ధర్మశాస్త్రమును గైకుంటానని చెప్పాల్సిన పని లేదు. గత కాలంలో అంటే చిన్న మా చిన్న తరంలో, అంటే ఇప్పుడు కూడా ఎక్కడెక్కడో పాడుతున్నారు అనుకోండి, సాగిలపడి మొక్కేదమని కీర్తన పాడేవారు. అందులో ప్రతి చరణం కూడా యేసుక్రీస్తు సొలొమోను కంటే గొప్పవాడని, దావీదు కంటే, మోషే కంటే, అహరోను కంటే, ఆరా మందిరము కంటే, అన్నిటికంటే, అంటే సర్వశక్తి కలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభు అయి ఉన్నాడు. ఎవరైతే భూమి మీద గొప్పవారుగా చూపబడి ఉన్నారో వారికంటే శ్రేష్ఠుడు యేసుక్రీస్తు ప్రభు అని వారి ద్వారా, వారి నోటి ద్వారానే అనేక సందర్భాల్లో పలికించినట్లుగా మనం చూస్తున్నాం. దావీదు కూడా చాలా సందర్భాల్లో దేవుని యొక్క కుమారుని గురించి తెలియచేయటం జరిగింది. మోషే అయితే డైరెక్ట్ గా చెప్పాడు ఏమనంటే, ఒక వ్యక్తి మీలో నుండి, అంటే మీ యూదులలో నుండి ఆ నాయకుడు ఉద్భవించబోతున్నాడు, ఉద్భవించినటువంటి ఆ వ్యక్తి మిమ్మల్ని ఏలబోతున్నాడు, మీరు ఆయన మాట వినాలి అని అన్నాడు. అంటే ఇప్పుడు ఎవరి మాట వినాలి మనం? యేసుక్రీస్తు మాట వినాలనా, మోషే మాట వినాలనా? ఎవరి మాట వినాలని? మనందరికీ కూడా బాగా ఏంటనంటే ధర్మశాస్త్రం, పదాజ్ఞలు ఇవే మనకు గుర్తుంటాయి. మంచిదే, అవి చేపట్టకూడదని ఎక్కడ చెప్పబడలేదు. కానీ వాటన్నిటినీ కూడా స్థిరీకరించి ఒక రెండు ఆజ్ఞలుగా చెప్పబడి ఉన్నది. ఏంటిది? నీ ప్రభు అయినటువంటి దేవుడైన యెహోవాను నువ్వు పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేచనతో నువ్వు సేవించి పూజించాలన్నది. రెండవది ఏంటంటే నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించాల. మొత్తం ధర్మశాస్త్రంలో వ్రాయబడినటువంటి ఆజ్ఞలన్నీ కూడా ఇందులోనే ఇమిడి ఉన్నవి అని అన్నాడు ఆయన. ఇందులోనే ఇమిడి ఉన్నాయి, నువ్వు ఎలా చూసుకున్నా దాని అర్థం అందులోంచి పుట్టుకొస్తుంది అన్నాడు. అందుకని ఆయన శ్రేష్ఠుడిగా చేయబడి ఉన్నాడనే సంగతిని మనం ఎరిగినప్పుడు మరలా నేను ధర్మశాస్త్రంలో వేలు పెడతానంటే సాగదు. నీకు యేసుక్రీస్తు కావాలా, మోషే కావాలా? మోషే ద్వారా ఇవ్వబడినటువంటి ధర్మశాస్త్రం కావాలనా, లేదా తండ్రి అయినటువంటి దేవుని యొద్ద నుండి ఆయన డైరెక్ట్ గా వచ్చి ఉన్నాడు కాబట్టి ఆయన మాటలు నువ్వు వింటావా, ఆయన పద్ధతిని అనుసరించి నడుచుకుంటావా? ఆలోచన చేసుకోవాల్సినటువంటి ఆ స్వాతంత్రం మనకి ఇవ్వబడింది. అయితే ఈ స్వాతంత్రం మనలను నాశనం చేసేదిగా ఉండకూడదు, మనలను సురక్షితముగా నిత్య జీవంలోనికి ప్రవేశపెట్టేటట్లుగా ఉండాలి. పరలోక పట్టణము చేరేదిగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ సమస్య కూడా అదే.
పరిసయ్యులు ఉన్నటువంటి కొంతమంది గుంపు ఖచ్చితంగా అన్యజనులకు ఒక పద్ధతి నేర్పాలన్న, అంటే దాని ఉద్దేశం ఏంటంటే వారి మీద పెత్తనం కలిగి ఉండాలి మనం, వాళ్ళు మనతో ఒకటిగా ఉండటానికి. యేసుక్రీస్తునందు అందరూ సమానమైన దేవుని యొక్క వాక్యం చెప్తుంది. పురుషుడని స్త్రీ అని భేదము లేదని వాక్యం చెప్తుంది. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారు వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే భేదం ఉంది, వాళ్ళకి మనకి చాలా భేదం ఉంది, వాళ్ళు ఒక్కటిగా చేయబడాలని అంటే బాప్తిసం పొందితే సరిపోదు, ఏం చేయాలి? వారు సున్నతి పొందాలి, రెండు ధర్మశాస్త్రమును గైకొనాలి అని. ఎక్కడ చెప్పబడింది? యేసు ప్రభు ఎక్కడైనా చెప్పాడా సున్నతి పొందాలని చెప్పాడా? లేదే. లేదా ఎక్కడైనా మోషే ధర్మశాస్త్రమును పాటించండి అని చెప్పాడా? లేదే. ఆఖరికి వాటిని పాటిస్తున్నామని చెప్పుకున్నటువంటి నికోదేమే గాని, వాటిని పాటిస్తున్నామని చెప్పుకున్నటువంటి యవనస్తుడైనటువంటి అధికారియే గాని, వారు దేవుని యొక్క లక్షణములను తెలుసుకునే విషయాల్లో పొరపాటు కలిగి ఉన్నారు సంగతి వాళ్ళకి తెలియవచ్చింది. వారికి అంతకంటే శ్రేష్టమైనది కావలసినటువంటి అవసరత ఏర్పడిందని యేసు ప్రభు వారితో మాట్లాడుతున్నాడు. నికోదేముతో నువ్వు క్రొత్తగా జన్మించాలని చెప్తే యవనస్తుడైనటువంటి అధికారితో నీకున్న కలిగి ఉన్నదంతా కూడా అమ్మేసి పేదలకి ఇచ్చి నన్ను వెంబడించన్నాడు. గనుక ధర్మశాస్త్రంలో రాయబడి ఉన్నదేంటి? నీ కలిగి ఉన్న దాంట్లో పదో భాగాన్ని నువ్వు ఇవ్వాలని. కానీ క్రొత్త నిబంధనకు వచ్చేసరికి ఏంటంటే సంపాదనకు ప్రాధాన్యత లేదు. డబ్బు మీద ఎవరైనాను కూడా డబ్బు ఆశ కలిగిన వారి దేవునిలో జీవిస్తూ దేవుడు మాకు ఆస్తిపాస్తులు ఇచ్చాడు అన్నావా, నువ్వు చాలా పొరపాటు చేసినట్టు. నీ అంత మూర్ఖుడు ఇంకొకడు లేడనమాట, అజ్ఞాని ఇంకొకడు లేడనమాట. ఎందుకని? దేవుడు ఇస్తాడు, నిన్ను గొప్పవాడిగా ఉంచుతాడు, ధనవంతుడిగా ఉంచుతాడు. కానీ ఆ ధనవంతుడు అని పిలిపించుకోవడానికి కాదు. ఎందుకు? ఇతరుల యొక్క అవసరతలో పాలు పొందినట్లుగా. ఎంతలా పాలు పొందాలి అని అంటే నీకు కలిగి ఉన్నదంతయు కూడా అమ్మి పేదలకు ఇచ్చే అంత అంత ఔదార్యం రావాలి. అందుకని కొరింథు పత్రిక చదివితే కొరింథులు ఉన్నటువంటి సంఘానికి పౌలు చెప్పిన మాటలు కొన్ని పదాలు చాలా బాగుంటాయి. ఔదార్యము కలిగినట్లు, ఎట్టి ఔదార్యం అని అంటే ఇతరుల మీద చూపించేటువంటి కనికరము, ప్రేమ, వాత్సల్యము, దాని యొక్క నిర్వచనం మారిపోవాలన్నమాట. అంతకంటే గొప్ప నిర్వచనం పుట్టుకురావాలా నీ జీవితం ద్వారా, నీ పని ద్వారా. అవి మానేసి మనకి ఏంటనంటే ధర్మశాస్త్ర ప్రకారంగా పండుగ ఉందా, ఆ పండగలో చేద్దామా, లేకపోతే మోషే కాలంలో అలా జరిగింది కాబట్టి మనం ఇలాగే చేద్దాం, ఇది కాదు. లేకపోతే వాళ్ళు సున్నతి పొందారు కాబట్టి మనం కూడా సున్నతి చేయించుకుందాం అని ఈ దుర్బుద్ధి కలిగినటువంటి ఆలోచనలను దేవుని యొక్క సంఘంలో ఎవరు కూడా ప్రవేశపెట్టకండి. అది పాపము, శాపము. ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా దేవుని యొక్క గ్రంథమును చూపించే ప్రతి అజ్ఞాని కూడా పాపమును శాపమును మూటగట్టుకుంటున్నాడు. అందుకని దేవుని యొక్క వాక్యమును బోధించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇది నీ మాట నా మాట కాదు, ఇది దేవుని యొక్క మాట. దేవుడు తన యొక్క మాటలను ఆయన రాయించుకున్నాడు. అందుకని ఎక్కడా కూడా నువ్వు పొరపడాలకూడదు, పొరబడినట్టుగా చెప్పకూడదు, ఇతరులు పొరబడినట్లుగా చేయకూడదు. అంత జాగ్రత్త వహించాలి. ఇప్పుడు ఎప్పుడైతే అపోస్తుల ఎదుటి ఈ ప్రశ్న ప్రశ్న అనేకంటే ఈ పరిసయ్యులు ఉన్నటువంటి ఈ కొద్దిమంది గుంపు ఏం చేశారంటే అదొక ఆజ్ఞాపూర్వకంగా చెప్తున్నారు. ఇగో ఆ అంటే అపోస్తులు చెప్తున్నారు అనమాట, అబ్బాయి కుదరదు, మీరు చెప్తే చెప్పారులే వాక్యం, ఇగో వాళ్ళని కలుపుకో మనల్ని కలుపుకోవాలనుకో ఖచ్చితంగా ఏం చేయాలి, వాళ్ళు సున్నతి పొందితేనే, లేకపోతే మేము ఒప్పుకోం. వాళ్ళని మనం కలుపుకోవాలంటే మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా వస్తానంటే రాను లేదు లేదు అని. మరి ఇంకా అలాంటప్పుడు ఈ పౌలు చేసింది కరెక్ట్ అవుతుంది అనమాట. సంఘములను హింసించుకుంటూ వెళ్ళింది కరెక్ట్ అవుతుంది. కానీ అది కరెక్ట్ కాదని వచ్చేసాడు కదా. తన ప్రకారంగా చేయటం వల్ల నా నాకు నీతి కలగదని చెప్పేశాడు కదా. నా విశ్వాసం వలన నాకు నీతి కలుగుతుందని చెప్పాడు. ధర్మశాస్త్రం వలన నీతి కలిగితే యేసుక్రీస్తు రావాల్సినటువంటి అవసరత లేదని చెప్తున్నాడు ఆయన. కాబట్టి యేసుక్రీస్తు యొక్క ప్రాధాన్యతను ఎరిగినప్పుడు నువ్వు ఇంకా పాత సంగతులను ఏది కూడా నువ్వు జ్ఞాపకం ఉంచుకోవు. గతించిపోయిన గతించినవి అయిపోయిన వాళ్ళకి ఇవ్వబడింది, వారికి ఆధిక్యత ఇవ్వబడింది, వారు కాలదనుకున్నారు. దేవుడు ఎప్పుడు ఎవరికి ఉండేవాడు? ఇశ్రాయేలు ప్రజలకు మాత్రమే ఉండేవాడు. వాళ్ళు కాలదనుకున్నారు, తోసివేశారు. అప్పుడు అన్యజనులకు సువార్త అందించబడింది, ఇతర ప్రజలందరికీ కూడా సువార్త అందించబడింది. అందుకని అందరికీ దేవుడు ఉన్నాడు. ఒకప్పుడు అందరికీ దేవుడు ఉన్నాడు, కానీ ప్రత్యేకంగా ఎవరు ఆశీర్వదించబడారు? ఇశ్రాయేలు ప్రజలే. ఇప్పుడు అందరూ ఆశీర్వదించబడి ఉన్నారు. ఎందుకని దేవుడికి ఇప్పుడు అందరూ కావాలి. తన కుమారుని ద్వారా అందరికీ, అంటే ఒక ప్రత్యేకమైనటువంటి జనాంగము ద్వారా తన శక్తిని ప్రదర్శించి ఉన్నాడు. రెండవది, ఇప్పుడు ప్రపంచమంతటిని కూడా తన మాట చేత నిర్మాణము చేసి ఉన్నాడని ప్రజలందరూ గ్రహించినట్లుగా తన శక్తిని మరల తిరిగి కనపరుస్తున్నాడు. అందుకని ఎప్పుడైతే ఈ సమస్య అపోస్తుల ఎదుట ఉంచబడి ఉన్నదో వాళ్ళు అలాగే అపోస్తులు అలాగనే సంఘపు పెద్దలు కూడా మరి దీని గురించి చాలాసేపు ఆ ఆలోచించటానికి ప్రయత్నం చేశారు. ఎంతో వాగ్వాదం జరిగింది, ఎన్నో తర్కములు పుట్టడం జరిగింది. ఆ ఆ తర్కములు పుట్టినటువంటి ఆ సందర్భంలోనే పేతురు వారితో మాట్లాడితే ఏమన్నాడంటే, నేను ఆరంభంలో అనగా నేను సువార్త ప్రారంభించినటువంటి సమయంలో అన్యజనులు నా నోట సువార్త వాక్యం విన్నారు, వారు విని విశ్వసించి ఉన్నారు, వారు అలాగున చేయుటకై దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు. అంటే ఒకనాడు వారికి లేనటువంటి యోగ్యత, వారికి లేనటువంటి భాగ్యము నేడు కలుగు చేయబడింది. దేని ద్వారా? సువార్త ద్వారా. ధర్మశాస్త్రమును పాటించినప్పుడు సువార్త అనేది లేదు. ఏదైతే ధర్మశాస్త్రం అందు వ్రాయబడి ఉన్నదో వాళ్ళే వాళ్ళ కుటుంబమే చదువుకోవాలి, ఇతరులకు చెప్పాల్సిన పని లేదు, ప్రజలందరికీ తెలియచేయాల్సిన పని లేదు, ఎవరి కుటుంబంలో వాళ్ళే చెప్పుకోవాలి. కానీ సువార్త అలా కాదు. ఇప్పుడు నీ కనబడే ప్రతి మనుషునితో నువ్వు మాట్లాడాలి, ప్రతి ఒక్కరి గురించి చెప్పబడింది కాబట్టి ప్రతి ఒక్కరికి నువ్వు దేవుని యొక్క సువార్తను ప్రకటన చేయాలి. అప్పటికి ఇప్పటికి అంత వ్యత్యాసం వచ్చింది, అంత వ్యత్యాసం. అప్పుడు అలాగ కొద్ది మందికే వాళ్ళ వరకే వాళ్ళ వరకే చూసుకునేవారు. ఇప్పుడు అలా కాదు, ఈ సువార్త ఇతరులకు తెలియజేయబడుతుంది. అందుకని పేతురు అన్నాడు, నేను మొట్టమొదట నేను సువార్త ప్రారంభించబడినటువంటి దినములలో అన్యజనులు నా నోట నుండి వెలువడినటువంటి సువార్త వాక్యమును విన్నారు, వారు విని ఆ వాక్యమును విశ్వసించారు. వారు అలాగున విశ్వసించినట్లుగా దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు అని అంటున్నాడు. కాబట్టి దేవుడు హృదయములను ఎరిగినవాడు. ఆయన ఎలాగునైతే మనకు ఈ హృదయమును, ఆ హృదయములో ఆయన యొక్క వాక్యమును ఉంచి ఉన్నాడో, వారికి కూడా అట్టి భాగ్యమును దయచేసి ఉన్నాడు. వారి హృదయములు విశ్వాసం వలన పవిత్రపరచబడుట చేత వారికి మనకి భేదం లేదు అని చెప్పి ఏమన్నాడు తెలుసా? మన పితరులైనను మనమైనను అన్నాడు. అంటే ఏంటి? యూదులు కాబట్టి, యూదులు కాబట్టి మాట్లాడుతున్నారు. ఒకనాడు యూద వ్యవహారములను వారు జరిపించి ఉన్నారు కుటుంబములుగా. మోషే ధర్మశాస్త్ర ప్రకారముగా వారు తమ యొక్క క్రియలను కొనసాగించి ఉన్నారు. అందుకని ఇప్పుడు ఏమంటున్నాడు అంటే, మన పితరులు అలాగున నడుచుకోలేకపోయారు, మనము కూడా అలాగున నడుచుకోలేకపోయాము. అది మోయలేని కాడి, దాని బరువును మనం మోయలేము, అది భారమైనది. ఇప్పుడు మనం మత్తయి సువార్త పదకొండవ అధ్యాయంలో ఇరవై ఏడు వచనం నుంచి యేసు ప్రభు మాట్లాడిన మాటలు ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి.
మనం ఇప్పుడు మనమే మోయలేనటువంటి పరిస్థితిలో యేసు ప్రభు దగ్గరికి వచ్చాం, అంతే కదా. యేసు ప్రభు దగ్గర దేనికి వచ్చారు యూదులు? పెంతెకోస్తు పండుగ దినాన్ని పేతురు సువార్త ప్రకటన చేసినప్పుడు ఎందుకని అక్కడ అంతమంది బాప్తిసం పొందటం, దేని కొరకు వారు హృదయంలో గుచ్చబడి ఉండటం అని అంటే, కేవలము వారు మోయలేని కాడిని మోయటానికి ప్రయత్నం చేసినప్పుడు, బాబోయ్ ఇంక ఇది మోయలేము, ఈ కాడిని మేము యేసు ప్రభు మీద ఉంచుతాము, ఆయనే మా భారం మోస్తాడు, ఆయనే మా రక్షకుడని అంగీకరించి ఆయన దగ్గరికి వచ్చి ఉన్నాడు. అందుకని ఆయన ఏమన్నాడు, మీ మీ మీద నా కాడిని ఉంచండి, మీ మీద ఉన్నటువంటి కాడిని తీసివేయండి అని అన్నాడు అనమాట. వారి మీద ఉన్న కాడి మోషే ధర్మశాస్త్రం అనే కాడి, దాన్ని తీసివేసి యేసు ప్రభు అనేటువంటి సువార్త కాడిని మోయాలన్నది. ఎంత గొప్ప ఉద్దేశం ఇది. తేలికైనది, సాత్వికముతో కూడినది, భారమైనది కాదు. మొన్నటి దినాన్ని చెప్పాను కదా, మోషే కూడా తప్పలేదు. సిప్పోరు వాడిగల రాయి తీసుకుని తన కొడుకు సున్నతి చేయకపోతే మోషే చచ్చిపోయేవాడే. ఐగుప్తు దేశం నుండి ప్రజలను ఎవరు రప్పించబోదురో మనకు తెలియదు, కానీ చరిత్ర అంత స్పష్టముగా దేవుని యొక్క ఉద్దేశమును తెలియపరచుచున్నప్పుడు ధర్మశాస్త్రము జోలికి అస్తమానం మనం వెళ్ళగొడతాం. మన పని కాదు అది. అందులో ఉన్నటువంటి వ్యవహారాలు సరిగ్గా చేయకపోతే మనకి ప్రమాదకరం. నాదాబు అబీహుల గురించి మీరు చదవండి, గ్రంథంలో ఏం రాయబడి ఉందో. దేవుడు ఆజ్ఞాపించినది ఒక్క చిన్న పని చేశారు వాళ్ళు, ఏమి చేయలే. అగ్ని అగ్ని ఏదైనా ఒకటే కదా, మంట దహించేటువంటి ఆ అగ్నికీలలు ఏదైనా ఒకటే, మండుతానికి కావాలంతే. కానీ దేవుని దృష్టికి అది కదట. దేవుడు ఏదైతే చెప్పాడో దాంతో చేయాలన్నది. ఎక్కడి నుంచి అగ్నిని తీసుకుపోమన్నాడు అదే అగ్నిని తీసుకుపోమనాలి. కానీ వీరు ఆజ్ఞాపించనటువంటి వేరొక అగ్నిని తీసుకుని వచ్చి దహన బలిని అర్పించుటకు ప్రయత్నించినప్పుడు అదే మంటలో వారు చిక్కుకుని కాలిపోయారు. దేవుని ఉగ్రత అలాగుంటుంది. అందుకని ధర్మశాస్త్రము మనం మోయలేనటువంటి కాడి, అది భారమైనది, మనను కాల్చివేయనిది, జీవనము లేకుండా చేయనిది. అందుకని ఎప్పుడైతే యేసుక్రీస్తు సిలువలో వేలాడి ఉన్నాడో, ఆయన సమాధిని జయించి ఉన్నాడు. సమాధిని జయించి కానీ ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా, ఓ మరణమా నీ జయం ఎక్కడా? మరణపు ముళ్ళు విరిగెను. ఆ మరణపు ముళ్ళు యొక్క బలము ధర్మశాస్త్రము. అంటే ధర్మశాస్త్రం ఏం చేయబడింది? తీసివేయబడింది, తొలగించబడింది. ఎవరి యొద్ద నుండి? యేసుక్రీస్తును అంగీకరించి వారి యొద్ద నుండి తొలగించబడింది. ధర్మశాస్త్రం తీసేసాడని అంటే అది అందులో తప్పులు ఉన్నాయని కాదు, అది భారమైనది.
దాని వలన సమస్య తీవ్రమవుతున్నది. ప్రజలు అర్థం చేసుకునే విషయాల్లో ఏం పర్లేదు అన్నట్టుగా. ఉదాహరణకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఏమంటే ఆ దేవుడు చెప్పాడు, ఆ నేను క్రొవ్వును ఆగ్రువుని ఇస్తానని చెప్పాడు, దహన బలి అర్పించినాడు. వీళ్ళకి ఏం అర్థమైందో తెలుసా ఇశ్రాయేల్కి? అరే మన సంవత్సరానికి ఒకసారి పాపమును ఒప్పేసుకుని బలి అర్పించేస్తున్నాం కాబట్టి బాగా దిట్టంగా పెంచి ఏంటి క్రొవ్వుని దూడని మన ఇద్దాం, బాగా దిట్టంగా, ఎప్పటికంటే ఎక్కువ దిట్టంగా మనం పెంచి అది దేవునికి ఇస్తే దేవుడు ఆ క్రొవ్వుని ఆగ్రుని ఇస్తాడా, మన పాపం ఏం అర్థమైంది? ఆయన చెప్పింది ఒకటి, వీళ్ళకి చెప్పి వీళ్ళకి అర్థమైంది ఒకటి. సో ఇలాగన ప్రజలలో తమ సొంత నిర్ణయాలు తీసుకునేటువంటి ఆ వెసులుబాటు వచ్చేసరికి దేవుని ఎదుట పాపము కనబడుతుంది, వారు చేసే పాపం. అందుకని ఎవరు కూడా తమకు తాము అతిగా ఊహించుకోకండి. దేవుని యొక్క వాక్యం చెప్పే విషయంలో మీరేదో ఉత్తములు అన్నట్టుగా మాట్లాడద్దు. అందరం కూడా దేవుని దగ్గర ఒకటే. నీకేదో గొప్ప సంగతులు తెలుసుకుని అనుకోకు. నువ్వు కరెక్ట్ గా వాక్య ప్రకారం నడుచుకోకపోతే నీ పాపము దేవుని ఎదుట కనబడుతుంది. దేవుడు సమాధానం చెప్తాడు. అది నీకైనా నాకైనా మరి ఎవరికైనా కూడా. అందుకని వాక్యము శక్తి కలిగింది, సుత్తు వంటిది, బండ వంటిది, తేనె వంటిది, చుంటి తేనె దారుల కంటే మధురాతి మధుర వంటిది, ఎన్ని రకాలుగా పోల్చబడింది. కాబట్టి ధర్మశాస్త్రం వలన ఏదైతే నష్టం జరుగుతుందో ఆ నష్టాన్ని మళ్ళీ తీసుకుని వచ్చి యేసుక్రీస్తు వచ్చిన తర్వాత కూడా దాన్ని పెట్టాలనుకోవడం అవివేకమైనటువంటి ఒక పనికి మాలిన చర్య. యేసుక్రీస్తుని ఎవరైతే ఈ ధర్మశాస్త్రం గురించి ఓ ఒక ఇదైపోతున్నారో వారు యేసుక్రీస్తుని ప్రక్కకు పెట్టేస్తున్నారు, యేసుక్రీస్తుని తొలగింప చేస్తున్నారు, యేసుక్రీస్తు యొక్క ప్రాధాన్యతను తగ్గించేస్తున్నారు. మోషే ఏమో ప్రాధాన్యత పెంచాడు. ఆయన మీరు చదవండి ద్వితీయోపదేశకాండంలో, ఆయన పెంచాడు, ఇప్పుడున్న వాళ్ళు తగ్గించేస్తున్నారు. కాబట్టి మనం మారదాం, సువార్త సత్యమునకు లోబడి ఉందాం. దేవుని యొక్క వాక్యం సత్యమైనది. శ్రద్ధగా ఉన్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీకు ఏదైనా ప్రార్థన వస్తున్న వాక్య సందేహం ఉన్నా మాకు తెలియపరచండి. మా phone number nine four nine one two nine one eight nine one number మరి ఒకసారి తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి రెండు తొమ్మిది ఒకటి ఎనిమిది తొమ్మిది ఒకటి. సత్యమును తెలుసుకోండి, సత్యమును ఇతరులకు తెలియపరచండి. వందనాలు.